ఆడొద్దు మామ కోడి పందెము ఆడి ఒడొద్దు మామ. గురువులుగా తయారు చేసి పల్లె పల్లెకి తీసుకుపోయి ప్రాజెక్టులే మాయే రైతన్నో మా రైతన్న. పంట సేద్యం చేసుకుంటే పంట గిట్టుబాటు ధరలు లేవు.
అవును. తెలంగాణలో జానపదాలు అంటే ఎక్కువగా వింటూ ఉంటారు.
అవునన్నా,
సూర్యాపేట ప్రాంతంలో ఎక్కువగా నువ్వు కోలాటం మాస్టర్ కూడా
అవునన్నా,
అన్ని ప్రాంతాల్లో కోలాటం చాలా మందికి నేర్పించావని తెలిసింది.
అవునన్నా,
ఒకసారి ఎంతమందికి కోలాటం నేర్పించావు? అసలు కోలాటం అనేది ఎట్లా, ఏ విధంగా నేర్పుతారు?
అన్నా.
ఆ కోలాటం మీద ఎక్కువగా ఏ పాటలు పాడుతూ ఉంటారు?
కోలాటము అని అంటే ఆ కోలాటం కూడా ప్రజానాట్య మండలి శిక్షణ పెడితే నేర్చుకొని మళ్ళీ జానపదం వైపు మళ్ళీ అదే సంఘం మళ్ళీ నడిపించింది మళ్ళీ.
మళ్ళీ నడిపి
ఎందుకంటే మళ్ళీ అంటే మనం తినాలి కదా, బతకాలి కదా.
బతకాలి.
ఆ బతకడం కోసం అదే మళ్ళీ ప్రజానాట్య మండలి సంఘము కోలాట శిక్షణ తరగతులను పెట్టి కోలాటం నేర్పించి గురువులుగా తయారు చేసి పల్లె పల్లెకి తీసుకుపోయి పల్లె పల్లెకి తీసుకుపోయి కోలాటం నేర్పించి అట్లా కూడా ఉపాధి చూపెట్టింది ప్రజానాట్య మండలి సంఘం అన్న.
ఓకే ఓకే అన్న.
అందులో నుంచి మనం ఫస్ట్ ప్రార్థన గీతం అని ఉంటుంది, కోలాటం నేర్పేటప్పుడు ప్రార్థన గీతం ఉంటుంది.
కోలాటం నేర్పేటప్పుడు ప్రార్థన గీతంతో స్టార్ట్. దాదాపు ఎంతమందికి కోలాటం నేర్పించావు?
ఎంతమందికి అంటే దగ్గర దగ్గర ఒక 5,000 10,000 మంది ఉంటారన్న.
10,000 మందికి.
10,000 మంది ఉంటారు.
మామూలుగా అంటే సూర్యాపేటకి వెళ్తే ఇక మా మాస్టరే అంటారు, నేను ఇక కోలాటం శ్రీకాంత్ మాస్టర్ అంటారు.
ఆ మాస్టర్ శ్రీకాంత్ మాస్టర్, శ్రీకాంత్ మాస్టర్ నాకు జియడవల్లి దూపాల్లో శిక్షణ పెట్టిన తర్వాత ఆ నుంచి నన్ను కాంపాట సీను ప్రజానాట్య మండలి సూర్యాపేట డివిజన్ కార్యదర్శి అప్పుడు కాంపాట సీను అనే వ్యక్తి ఆధ్వర్యంలో Dharmapuram Suryapet పక్క పెన్పహాడ్ మండలం ధర్మాపురం గ్రామానికి తీసుకుపోయి అక్కడ నన్ను కోలాట శిక్షణ గురువుగా పరిచయం చేసి నేర్పించినటువంటి వ్యక్తి కాంపాట సీను.
Okay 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 okay
ఆ ప్రజానాట్య మండలి ద్వారానే అక్కడ చేసేది. ఆ ధర్మాపురంలో కోలాటం నేర్పించేటప్పుడు అక్కడ నుంచి ప్రస్థానమైంది నా కోలాటము.
okay
అక్కడ అమ్మలు అక్కలు అంతా కవలమ్మ కానీ, ఇటు పోతే బాలమ్మ కానీ, లక్ష్మమ్మ కానీ, ఇట్లా హేమలత కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా నన్ను కొడుకులాగా తమ్ముళ్ళలాగా చూసుకొని నాకు మంచిగా చూసి ఆదరించి నన్ను ఇంకా వేరే టీములకు వాళ్ళ శిక్షణ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే వేరే అట్లా వాళ్ళు చెప్పడం జరిగింది.
okay. ఆదరించి ఇంకో విలేజ్కి వాళ్ళే చెప్పడం జరిగింది.
ఇంకా నన్ను వాళ్ళు మోటివేషన్ చేశారు.
ఓకే అన్న, ఇప్పుడు కోలాటం వేసేటప్పుడు ఎక్కువగా విలేజ్లో ఎక్కువ ఏ పాటతో స్టార్ట్ చేస్తారు ముందుగా?
అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఫస్ట్ కోలాటంతో స్టార్ట్ చేసుకుని కొంతమంది భక్తితో చేసుకుంటారు, కొంతమంది ఏమో వేరే అంటే ఎవరు వర్షంలో వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రతుకులవేంద్ర, కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రతుకులవేంద్ర, దీనదయాలో పరిపూర్ణ కృపాలో జై వత్సవత్సల చెగువున పాల, కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రతుకులవేంద్ర, విజయవాడలో శ్రీ కనకదుర్గవే, విజయవాడలో శ్రీ కనకదుర్గవే, వాసిని జై భవానీ, కౌసల్య సుప్రజా రామచంద్ర, సీతా మనోహర రతుకులవేంద్ర, సీతా మనోహర రతుకులవేంద్ర. శబరిగిరిలో ఓ వెలసిన దేవా, శబరిగిరిలో ఓ మణికంఠ, స్వామియే శరణమో శరణమయ్యప్ప, స్వామియే శరణమో శరణమయ్యప్ప. కౌసల్య సుప్రజా రామచంద్ర, సీతా మనోహర రతుకులవేంద్ర.
ఈ కోలాటం వేసేటప్పుడు ఎన్ని జతలు ఉంటాయి? మామూలుగా కోలాటం మాస్టర్గా కావాలంటే ఏమేమి నేర్చుకోవాలి?
అన్న అయితే కోలాటం మాస్టర్గా ఫస్ట్ మనం నేర్చుకునేది శిక్షణలో క్రమశిక్షణ.
ఓకే, క్రమశిక్షణ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రమశిక్షణ అనేది బరాబర్ ఉండాల్సిందే.
ఓకే
దాని తర్వాత కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఓకే,
ఆ గురువు ఏం చెప్తా ఉన్నాడు, మనం ఏం నేర్చుకోవాలి, దాని మీదే ఉంటుంది. ఇట్లా 10 నుంచి 9, 10, 12 ఇట్లా అంటే తోపులు ఉంటాయి.
మొత్తం లాస్ట్ ఎండింగ్ ఏంటిది కోలాటం?
ఎండింగు లాస్ట్ జడ కోలాటం అని ఉంటుంది అన్న.
జర కోలాటం.
జడ కోలాటం తాళ్ళతోటి వేస్తారు. ఆనాడు దేవాన దేవతలు ఆడేది అంటే మార్వాడిస్ ఎక్కువ యూజ్ చేసేది, వాడేది.
ఓకే ఓకే
ఆ ఆట అయిపోయిన తర్వాత వాళ్ళు నడుస్తున్న క్రమంలో, కాలం నడుస్తున్న క్రమంలో అది పడిపోయింది.
ఓకే
పడిపోయిన తర్వాత మళ్ళా జానపదం ద్వారా మళ్ళీ తీసుకొచ్చి మగవాళ్ళు ఏం చేస్తుంటే చింత చెట్లకి లేకపోతే మర్రి చెట్లకి ఇట్లా తాళ్ళు కట్టి ఊరు మధ్యలో ఆడేది, బిందెలు పెట్టి వాటికి.
ఓకే
దాని తర్వాత ఇప్పుడు మళ్ళా ఆ కోలాటం అనేది ఈ 10 ఏళ్ళ నుంచి మళ్ళా మహిళలు నేర్చుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
ఇక అట్లా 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 బాగా జడ కోలాటం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అన్న, చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది.
అంటే అంటే మొత్తం తాళ్ళు మొత్తం అల్లేసి మళ్ళీ ఎట్లా అంటే అట్లా ఇప్పాలి.
అవును, ఇప్పేస్తారు ఇక అంతే, బాగా అంటారు, చాలా ఉంటుంది.
చాలా అద్భుతం అన్న. ఓకే అన్న, ఇప్పుడు కోలాటం వేసేటప్పుడు ఎక్కువగా ఈ జానపదం పాడతావు కదా, ఒకసారి మాకు జానపదం.
కొడిగొమ్మలూగినాయి గోగులే మురిసినాయి, కొడిగొమ్మలూగినాయి గోగులే మురిసినాయి, అడస్త జానకి అడస్త జానకి అడస్త జానకి కోడి పందెము వాడి గెలిసొస్త జానకి కోడి పందెము, అడస్త జానకి కోడి పందెము వాడి గెలిసొస్త జానకి కోడి పందెము. కాళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయే, కాళ్ళకున్న కడియాలు కోడి పందెం పాడాయే, అడొద్దు మామ ఒడొద్దు మామ అడొద్దు మామ కోడి పందెము వాడి ఒడొద్దు మామ పాడు పందెము, అడొద్దు మామ కోడి పందెము వాడి ఒడొద్దు మామ పాడు పందెము. లల్లలారే లల్లలారే లల్లారేలా లల్లలారే లల్లలారే లల్లారేలా లల్లలారే లల్లలారే లల్లారేలా లల్లలారే లల్లలారే లల్లారేలా. చల్ కొడిగొమ్మలూగినాయి గోగులే ములసినాయి, కొడిగొమ్మలూగినాయి గోగులే ములసినాయి, అడస్త జానకి అడస్త జానస్త జానకి కోడి పందెము, అడస్త జానకి కోడి పందెము వాడి గెలిసొస్త జానకి కోడి పందెము. చెవులకున్న కమ్మాలు కోడి పందెం పాలాయ, చెవులకున్న కమ్మాలు కోడి పందెం పాడాయే, అడొద్దు మామ వడొద్దు మామ అడొద్దు మామ కోడి పందెము వాడి వడొద్దు మామ పాడు పందెము, అడొద్దు మామ కోడి పందెము వాడి వడొద్దు మామ పాడు పందెమో లల్లలారే లల్లలారే లల్లారేనా, లల్లలారే లల్లలారే లల్లారేనా, లల్లలారే లల్లలారే లల్లారేనా, లల్లలారే లల్లలారే లల్లారేనా.
ఎక్కువగా ఈ కోలాటం ఎక్కువ చూస్తూ ఉంటారు.
అవునన్నా,
ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువగా సూర్యాపేట ప్రాంతం నుంచి బోనాలు ఎత్తుకొని కోలాటం ఆడుతూ ఉంటారు.
అవునన్నా,
అట్లా నేర్పించినట్టు మాస్టర్గా ఈరోజు మంచి కళాకారుడిగా గుర్తింపు పొందుతూ ఉన్నావు.
అవునన్నా.
ఓకేనా? నిజంగా నీ పాటలు వింటా ఉన్నా, నీ మాటలు వింటా ఉంటే కూడా ఒక ఉద్యమ రూపం కనబడతా ఉంది నిజంగా. ఇప్పుడు నీకు ఇష్టమైన పాట ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నా?
నాకు ఇష్టమైన పాట అంటేనా, ఈ దేశానికి వెన్నుముక్క అన్నం పెట్టే రైతన్న.
ఓకే,
ఆ రైతన్న ఇవాళ అప్పు తెచ్చుకొని పంట సేద్యం చేసుకుంటే పంట గిట్టుబాటు ధరలు లేదు.
అవును, వాస్తవం.
ఇంకొకటి ఏంటంటే ఆ పురుగుల మందులు తీసుకొచ్చి పొలాన్ని కొడితే ఆ కల్తీ విత్తనాలు, కల్తీ మందులతోటి కూడా రైతన్న ఆగమైపోతూ ఉన్నాడు. అప్పులు తెచ్చుకున్న తర్వాత వడ్డీలకు వడ్డీలే పెరిగి కట్టలేని పరిస్థితిలో రైతన్న పురుగుల మందు తాగి చచ్చిపోతా ఉన్న సందర్భం ఊపడతా ఉందన్న. ఒక్కసారి ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నను ఒకసారి అన్నదాతవు నీవు రైతన్నో మా రైతన్నా, బతుకు వరియాసలాయేనే రైతన్నో మా రైతన్నా. అన్నదాతవు నీవు రైతన్నో మా రైతన్నా, బతుకు వరియాసలాయేనే రైతన్నో మా రైతన్నా. ప్రాజెక్టులే మాయే రైతన్నో మా రైతన్నా, అవి తీరని కలలాయే రైతన్నో మా రైతన్నా. ప్రాజెక్టులే మాయే రైతన్నో మా రైతన్నా, అవి తీరని కలలాయే రైతన్నో మా రైతన్నా. అన్నదాత వంటూ నిన్ను పొగిడినారు, రైతు రాజ్యం అంటూ సల్లబుచ్చినారు. అన్నదాత వంటూ నిన్ను పొగిడినారు, రైతు రాజ్యం అంటూ సల్లబుచ్చినారు. పంటలకు ప్రాజెక్టు నీరు తెస్తానని బాస చేసినారు, ధ్యాస మరిసినారు, బాస చేసినారు, ధ్యాస మరిసినారు. అరే అన్నదాతవు నీవు రైతన్నో మా రైతన్నా, బతుకు వరియాసలాయేనే రైతన్నో మా రైతన్నా. ప్రాజెక్టులే మాయే రైతన్నో మా రైతన్నా, అవి తీరని కలలాయే రైతన్నో మా రైతన్నా. శంకుస్థాపనలంటూ పోటీ పడేసిర్రు, ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టకుంటా ఉండు, ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టకుంటా ఉండు. కోట్ల కొద్ది డబ్బు వలక పోసుకొని ఒక్క చుక్క నీరు తేలేకపోయి, ఒక్క చుక్క నీరు తేలేకపోయి. ఆశల ఉయ్యాల దారిలో మా రైతన్నా, ఆశల ఉయ్యాల దారిలో మా రైతన్నా, మొండి చేయి ముక్కు చూపిరే మా రైతన్నా. ఆశల ఉయ్యాల దారిలో మా రైతన్నా, మొండి చేయి నీకు చూపిరే మా రైతన్నా. అన్నదాతవు నీవు రైతన్నో మా రైతన్నా, బతుకు వరియాసలాయనే రైతన్నో మా రైతన్నా. ప్రాజెక్టులే మాయే రైతన్నో మా రైతన్నా, అవి తీరని కలలాయే రైతన్నో మా రైతన్నా. అన్నదాత అంటూ నిన్ను పొగిడినారు, రైతు రాజ్యం అంటూ సల్లబుచ్చినారు. పంటలకు ప్రాజెక్టు నీరు తెస్తానని బాస చేసినారు, ధ్యాస మెరిసినారు, బాస చేసినారు, ధ్యాస మరిసినారు. ఓట్లు గుంజుకొని రైతన్నో మా రైతన్నా, నోట్ల దుమ్ము కొట్టినారే రైతన్నో మా రైతన్నా. ఓట్లు గుంజుకొని రైతన్నో మా రైతన్నా, నోట్ల దుమ్ము కొట్టినారే రైతన్నో మా రైతన్నా.
అన్నదాతవు నీవు రైతన్నో మా రైతన్న, బతుకు వరియాసలాయనే రైతన్నో మా రైతన్న, బతుకు వరియాసలాయనే రైతన్నో మా రైతన్న, బతుకు వరియాసలాయనే రైతన్నో మా రైతన్న.
ఆ రైతుల యొక్క కష్టాల గురించి, ఆ రైతు బాధను ఆ పాట చాలా చక్కగా వర్ణించారు.
అన్నా అన్న
ఎందుకంటే రైతు అనేది మనము రైతు పండించిందే మనం అన్నం తినలేము.
అవునన్నా
ఎందుకంటే ఇప్పుడు అన్నం మనకు నోటి బుక్క దాకా వస్తుందంటే ఆ రైతు కష్టం అనేది ఎంత ఉన్నది, అసలు దాన్ని ధాన్యం తీసుకురావాలి, దాన్ని చేయాలి, నాటేయాలి, కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి.
అన్నా అవునన్నా అన్న
వర్షానికి వచ్చి కూడా పంట చేతికి వచ్చిన తర్వాత కూడా అది నేలపాలైన రోజులు ఉంటా ఉంటాయి.
అవునన్నా.
నిజంగా ఆ పాట రూపంలో ఆ పాట చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నారు.
రతనాల రాసుల్లో రాజోలే తిరిగిన రైతన్న బూజు బట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఇయ్యాల. రతనాల రాసుల్లో రాజోలే తిరిగిన రైతన్న బూజు బట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఇయ్యాల. కడుపులో వాకలి కన్నీటి ఊటలై కూడు లేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు జాపిండో ఇయ్యాల. రతనాల రాసుల్లో రాజోలే తిరిగిన రైతన్న అయ్యో రైతన్న బూజు బట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఇయ్యాల. వాన చినుకుల కింద నల్ల రేగడిన నాగల్లకు సైగ చేస్తే, నాగల్లకు సైగ చేస్తే, ప్రేమతో జోరుగా ఏరువాక సాగి ఆశల విత్తనాలేస్తే, ఆశల విత్తనాలే పచ్చని వజ్రాల మెరుపు మెరిసినట్టు, పచ్చని వజ్రాల మెరుపు మెరిసినట్టు మెరిసేటి మెరుపుల్లో తడిసి ముద్దవగానే పొలము గట్ల నడుమ పిల్లలోలే తిరిగి ఆకు పీకలు బూదినోడే ఉయ్యాల, పిల్ల కాలువై తిరిగినాడే ఇయ్యాల. రతనాల రాసుల్లో రాజులే తిరిగిన రైతన్న బూజు బట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఇయ్యాల. కడుపులో వాకలి కన్నీటి ఊటలై కూడు లేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు దాపిండో ఎల్లా, కాటికే కాలు దాపిండో ఎల్లా. ఈ పాట కూడా ప్రజానాట్య మండలి ద్వారా నేను నేర్చుకున్నాను. చేస్తుంది రైతన్న మీద.
అవును,
ఎందుకు రైతుల మీద ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఎందుకు ఇంత కష్టం పెడతా ఉంది? వాళ్ళకి రుణమాఫీలు ఇచ్చేసి, వాళ్ళకి రాయితీలు ఇచ్చేసి, వాళ్ళకి పెట్టుబడికి సాయం అందిస్తే రైతన్న బాగుంటాడు, ఈ దేశం బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క మన JTV channel తరపున ప్రజానాట్య మండలి కళాకారుడిగా.
ఓకే, తప్పకుండా అన్న. ఓకే, ప్రజానాట్యమైన కళాకారులు ఎందుకంటే ప్రజల యొక్క బాధలను తీసుకొని పాటలు పాడుతూ ఉంటారు కాబట్టి ప్రజల కష్టాలు బాగా దగ్గరుండి చూస్తూ ఉంటారు.
అవునన్నా, అవునన్నా,
అట్లాంటి రైతు కష్టం వస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలి.
అవును,
వాళ్లకు రుణాలు కానీ, విత్తనాలు కానీ, సబ్సిడీలు కూడా ఉచితంగా ఇవ్వాలని ప్రజానాట్య మండలి తరపున, అదేవిధంగా మా తరపున కూడా ఆ ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకంగా ఇలాంటి స్కీములు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవునన్నా
ఓకే శ్రీకాంత్, పాటలు పాడుతూ ఉన్నావు కదా, ఎక్కువగా నీకు ఎంకరేజ్మెంట్ ఎవరు చేసేది ఎక్కువగా?
అన్న అన్న నాకు ఎక్కువగా ఈ పాటలు ఎంకరేజ్మెంట్ అంటే మా అమ్మ నేను పాటలు పాడుతూ ఉంటే, ఆ పల్లెల్లో ఉద్యమ పాటలు పాడుతూ ఉంటే మా అమ్మ ఏం చేసిందంటే, నా కొడుకు పాటలు పాడుతూ ఉన్నాడు అని ఊరంతా చెప్పుకొచ్చేది.
ఓకే. ఓకే. చెప్పేదా?
చాలా సంతోషపడేది నేను పాటలు పాడుతూ ఉంటే, నా కొడుకు టీవీలలో వస్తున్నాడు, పాటలు పాడుతున్నాడు అని చెప్పేసి అని బాగా మా అమ్మ నాకు ప్రోత్సాహం ఇచ్చింది.
Okay.
దాని తర్వాత నేను ప్రజానాట్య మండలికి బచ్చలకూరి స్వరాజ్యం అన్న మా గురువు గారు, ఆయన ద్వారా రావడం, మన కళాకారులు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు నాకు. ప్రజానాట్య మండలి కళాకారులు నేను జాయిన్ అయిన తర్వాత Jillapalli Naresh కటకంగూడెము నాకు పాట ఎట్లా పాడాలో నేర్పిన వ్యక్తి మన జిల్లపల్లి నరేష్.
Okay. Okay.
దాని తర్వాత బచ్చలకూరి Rambabu కూడా నాకు, ఆయన కూడా మంచి సింగరు, రిథమిస్టు, పాట పాడతాడు, ఆట ఆడతాడు.
Okay. Okay. Okay.
కానీ నన్ను ప్రోత్సహించడంలో ఆయన డప్పు కొట్టుకుంటూ ఉండి నన్ను శ్రీకాంత్ పాట పాడాలని చెప్పేసి స్టేజీల మీద నాకు ఫస్ట్ ప్రియారిటీ నాకు ఇచ్చేది బచ్చలకూరి రాంబాబు.
Okay.
అటువంటిది మళ్ళీ అశోకు, పిడమర్తి అశోక్ అన్న కూడా నాకు చాలా సపోర్టు.
Okay.
చాలామంది కళాకారులు, సతీష్ అన్న, మా సతీష్ అన్న, నరసింహలగూడెం, ప్రవీణు, ఇట్లా పోతే మా అన్న, మా పెద్ద, మా అందరికీ పెద్ద దిక్కు మా వేల్పుల వెంకన్న, బొర్రెంకన్న, వీర తెలంగాణ నాటకంలో దొరపాత్ర వేస్తాడు.
దొరపాత్ర. ఓకే.
ఆయన దొరపాత్ర వేసిందంటే అది అంతే కదా, ఆయనకే అంకితం. నిజంగా దొర వచ్చి మాట్లాడుతున్నట్టు ఉంటుంది, నిజంగా దొర చేస్తుండు అని చెప్పేసి అనుకొని కొన్ని సందర్భాల్లో ఎమోషనల్ అయ్యి కూడా వీర తెలంగాణ నాటకంలో ఆ దొరని నిజంగానే కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు వాస్తవాలు అసలు మా వేలుపుల వెంకన్న, బొర్రెంకన్న అంటారు.
నిజంగా వాస్తవాలు చూపిస్తారు అంతే. ఓకే.
మా వేలుపుల వెంకన్న ప్రజానాట్య మండలి సూర్యాపేట జిల్లా కార్యదర్శి అన్నగారి సపోర్ట్ చాలా ఉంటుంది నాకు. నువ్వు పాడాలి, ఆడాలి, చేయాలని నాకు బాగా ఇచ్చేది. అన్నగారికి కూడా మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాని తర్వాత నేను రీసెంట్గా ఒక 7-8 నెలల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నాను.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారా? ఓకే, సంతోషం.
లవ్ మ్యారేజ్ చేసుకున్నా. ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత పెద్ద చికాకులతోటి అయింది.
గొడవలు జరిగాయి.
ఎందుకంటే కొద్దిగా ఇంకా కళాకారుడు కదా, ఎట్లా నా బిడ్డను ఏం పెట్టి పోషిస్తాడు, సాదుకుంటాడు అని చెప్పేసి అని ఆ తల్లిదండ్రులకు ఉంటుంది కదా పాపం, మనం కూడా అనట్లే.
ఏం పెట్టి పోయి సాధిస్తాడని సాదుకుంటాడు.
ఇక ఏదో సందర్భాలు కలిసినాము, మాట్లాడుకున్నాము, లవ్ చేసుకున్నాము, ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న తర్వాత కొద్దిగా మా వైఫ్ పేరు
పేరు, మీ వైఫ్ పేరు? చరణ్య.
చరణ్య, సూర్యాపేట జిల్లా పెనుపాడు మండలం మాసారం.
ఇప్పుడు అంటే సూర్యాపేట జిల్లా ప్రాంతం. ఓకే, ఇప్పుడు సెట్ అయ్యారు కదా అందరు.
ఇప్పుడు బాగానే ఉన్నామన్న. తన సపోర్టు, నా భార్య సపోర్టు నాకు చాలా ఉంటుంది. ఎందుకంటే నేను ఏదైనా పనికి పోతా అంటే నీకేం పని పోతావు, ఏం పని వస్తుంది, నువ్వు ఏ పని చేయొద్దు అంటది. ఫస్ట్ నాకు అక్కడ ముందే ఉంటుంది, నేను పోతా అంటే నువ్వు ఎంతసేపు మరి ఏం పనికి పోవాలి, ఎట్లా మరి ఎట్లా మనం బతకాలంటే ఉన్న రోజు పాట పాడు, పాట కోసమే నీ ప్రయాణం, నీ ఉన్నంతకాలం నువ్వు బతికినంతకాలం పాట కోసమే, పాటనే పాడాలి, పాట కోసమే ఉండాలి, ఆ పాట కోసం నేను ఏదైనా చేయగలుగుతా అని చెప్పేసి నా భార్య నాకు చాలా సపోర్ట్గా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
చరణ్య ప్రత్యేకంగా ఈ ఛానల్ తరపున నీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు రా. ఎందుకంటే నాకు మా అమ్మ తర్వాత నన్ను ఇంత ఆదరిస్తున్నటువంటి మరో అమ్మలాగా నేను ఫీల్ అవుతా ఉన్నా చరణ్య. ఎందుకంటే మా అమ్మ సపోర్ట్ నాకు చాలా ఉంది, నా భార్య సపోర్ట్ కూడా మా అమ్మ కంటే ఎక్కువ ఉంది.
ఓకే శ్రీకాంత్, ఏంటంటే ఒక భార్యను అంటే తల్లిని ఎత్తే ఏ విధంగా ప్రేమిస్తావో అదే విధంగా భార్యను కూడా అట్లా తల్లిలాగా మార్చినావు అంటే చాలా గొప్ప మనసు నీది. నిజంగా పాట రూపంలో చూస్తూ ఉంటే జనం మధ్య పాడుతూ ఉన్నావు నిజంగా.
అన్న
ఎందుకంటే నీకు సపోర్ట్ చాలా ఉంది అక్కడ, తల్లి సపోర్టు.
అవునన్న, భార్య సపోర్టు.
తర్వాత కొంతమందికి ఇంట్లో నచ్చదు, ఎందుకంటే పని చేయాలి, లేకపోతే పోషించాలి, మన డబ్బు కూడా పెట్టుకోవాలి, పిల్లల్ని చదివించాలి అన్నట్టు ఆడవాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
అవునన్న, అవును
కానీ నీకు మంచి సపోర్ట్ దొరికింది నిజంగా.
అవునన్న.
నీ తగ్గట్టుగా నీకు ఏ విధంగా ఆలోచన ఉందో తనకు ఆలోచనను బట్టి ఇద్దరు కలిసి ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ ఉంటారు, ఏ గొడవలు ఉండవు.
ప్రజల కోసం పాటలు పాడాలి, ప్రజల కోసమే పాటలు పాడాలనే ఆలోచన నా భార్య చరణ్యకి బాగుంటుంది. ఎందుకంటే ఎంతసేపు నువ్వు ప్రజల కోసమే పాట పాడాలి, ప్రజల కోసమే ఉండాలని బాగా నాకు సపోర్ట్ ఇవ్వడంలో నాకు ప్రధాన ఏమనిగా ఉంటుంది నా భార్య.
ఓకే శ్రీకాంత్ అన్న, ఎందుకంటే నీకు ప్రజానాట్య మండలిలో ప్రతి ఒక్కరు రాంబాబు కానీ, లేకపోతే అశోక్ కానీ, లేకపోతే వేల్పుల వెంకన్న కానీ ప్రతి ఒక్కరు నీకు సపోర్ట్ ఉంది.
అన్న
అదేవిధంగా ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు కాబట్టి మీ వైఫ్ చరణ్య కూడా నీకు సపోర్ట్గా ఉంది కాబట్టి సక్సెస్ అవుతావు ఖచ్చితంగా.
అన్న అన్న
మా ఛానల్ తరపున కూడా ఇలాంటి సపోర్ట్ కొంతమందికే ఉంటుంది, ఎవరు సపోర్ట్ చేయరు.
అవునన్నా అవునన్నా
కానీ ప్రత్యేకంగా మీ వైఫ్కు చరణ్యకు ప్రత్యేకంగా మా ఛానల్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్న అన్న ధన్యవాదాలు అన్న
Thank you సో మచ్ అన్న. ఎందుకంటే భవిష్యత్తులో మంచి సింగర్గా, ఇంకా సింగర్గా ఎదగాలి, జనంలో మంచి పేరు తెచ్చుకోవాలి.
అన్న
సింగర్గా ఆల్రెడీ ఎదిగినావు, జనంలో శ్రీకాంత్ అంటే ఒక బ్రాండ్గా ఎదగాలని మనస్ఫూర్తిగా నీ పాటలు వింటా ఉంటే ఎన్నో పాటలు పాడుతూ ఉన్నావు.
అన్న
అసలు ఒడవని చరిత్ర అంటే శ్రీకాంత్ అన్న అంటే ఒడవని చరిత్ర పాటలు, ఏ పాట పాడమన్నా కూడా అవలీలంగా పాడుతూ ఉన్నావు.
అవునన్నా అవునన్నా అవునన్నా
అంటే ఈ పాట నాకు రాదు అనేది నీ నోట్లో లేదు, ఎందుకంటే పాట కోసమే పుట్టినట్టుగా పాట కోసమే నీ ప్రయాణం.
లేదన్నా అవునన్నా
ఎంతసేపు ఏ ఆలోచన కాదు, ఇది చేయాలి, అది జాబ్ చేయాలి, ఇట్లా చేయాలి కాదు, కానీ పాటను ఎట్లా పాడాలి, పాటను ఇంకే విధంగా పాడితే జనాలు మెచ్చుతారు, ఎలాంటి పాటలు జనాలకు అవసరం అనేది అదే ధ్యాస నీలో కనిపిస్తూ ఉంది.
అవును అవును. ప్రజల్ని చైతన్యవంతం చేయడమే నా లక్ష్యం.
లక్ష్యంగా పెట్టుకున్నావు.
ప్రజలకు కావాల్సిన వసతులు ఏ రాజ్యం కూడా అందించకపోతే ఆ రాజ్యానికి ఖచ్చితంగా నేను నా గొంతుతోటి వాళ్ళకి సమాధానం చెప్తా, ప్రజల్ని చైతన్యవంతం చేస్తా, ప్రజానాట్య మండలి ద్వారాగా పెద్ద ఉద్యమాలకు కూడా నాంది పలుకుతాను.
Okay, thank you so much అన్న. ఎందుకంటే నీ మాటలు నీ పాటలు ప్రపంచానికి చాలా అవసరం.
అన్న అన్న
ఎందుకంటే నువ్వంటూ ఒక ప్రత్యేకత నీలో ఉంది, నువ్వు కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న
ఇంతసేపు మా ఛానల్లో అద్భుతమైన ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. okay Srikanth అన్న, ఇట్లా నీకు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఎలా అనిపిస్తూ ఉంది?
అన్న thank you అన్న. నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందన్న. ఎందుకంటే మట్టి మనుషులు, మట్టి కళాకారులను, ఎక్కడో మారుమూల ప్రాంతమైనటువంటి కొండాపురం విలేజ్లో పుట్టినటువంటి వ్యక్తిని, అటువంటి వ్యక్తిని ప్రజానాట్య మండలి ద్వారాగా పాటలు పాడుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉన్న వ్యక్తిని ఈరోజు Madhu jtv channel తీసుకొచ్చి ఈ ప్రపంచానికి ఇంకా నన్ను పరిచయం చేస్తున్నటువంటి ప్రత్యేకంగా మీ యొక్క జేటీవీ ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Okay, thank you so much అన్న.